అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా ఒక్క విషయం మీద, అంటే ఏమిటంటే ఆ విషయం మోక్షం అంటే అన్న విషయం మీద చెప్పుకుంటున్నాం. ఎందుచేతనంటే ఎవరైనా సరే ఎన్ని జన్మలు ఎత్తినా కూడా చివరకు పొందవలసింది, సాధించవలసింది మోక్షమే. ఆ మోక్షం మీద అవగాహన కల్పించడం కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం. ఎంచేతంటే ఇంతకు ముందు అంటే ఇంతకుముందు సంవత్సరాలే కాదు, యుగాలు నుంచి కూడా ఎంతోమంది గొప్పవాళ్ళు, గురువులు, జ్ఞానులు, యోగీశ్వరులు, ఋషులు, మహర్షులు మానవులకి బోధించింది ఏమిటి అంటే మోక్షం పొందమనే. మోక్షం పొందకపోతే దుఃఖంలో కూరుకుపోతాడు. ఆ ప్రయత్నం చేయకపోతే దుఃఖంలో కూరుకుపోతే వాడు బతుకు ఎలా తయారవుతుంది అంటే ఊబిలో దిగిన వాడిలా తయారైపోతుందండి. మీ అందరికీ తెలుసు ఊబి అంటే. అది ఎంత ప్రయత్నిద్దామన్నా బయటికి రాలేరు.
అది ఇంకా ఇంకా కిందకి దింపేస్తూ ఉంటుంది. ఎంత బలవంతుడైనా సరే, ఎటువంటి వాడైనా సరే, ఎంత గొప్పవాడైనా సరే ఊబిలోంచి బయటపడడం చాలా కష్టమండి. అంచేత ఈరోజు మనం చెప్పుకునే కొటేషన్ ఏమిటి అంటే, శాశ్వతంగా రాసుకోండి మోక్షం గురించి ఈరోజు ఒక నిర్వచనం. శాశ్వతంగా దుఃఖం నుంచి బయటపడడమే మోక్షం. శాశ్వతంగా దుఃఖం నుంచి బయటపడడమే మోక్షం. ఇంచేతంటే ఈ జీవుడు అంటే మానవుడు. మానవుడు అనగానే దేహం అనే భావం వస్తుంది. అందుకే ఆ యోగులు, ఋషులు, గొప్పవాళ్ళు జీవుడు అని సంబోధిస్తారు. జీవుడు అంటే దేహం ధరించిన ఆత్మ. అందుకే గొప్పవాళ్ళంతా జీవుడనే సంబోధిస్తారు, వాళ్ళు మానవుడని సంబోధించరు. మనకు అర్థం అవడం కోసం అలా అనుకుంటాం, కానీ ఈ శరీరం ధరించిన ఆత్మ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ దుఃఖంలో కూరుకుపోతూ ఉంది. దాని ముఖ్య కారణం ఏంటంటే ఈ మానవులు సుఖాలకు బానిసై వాటిని అనుభవించాలనే తపనతో చెయ్యకూడని పనులు చేస్తూ, అధర్మంగా వ్యవహరిస్తూ, సృష్టి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఇంకా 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 కష్టాల్లో, దుఃఖంలో కూరుకుపోతున్నారు. ఒక జన్మ గడిచింది అంటే వాడి కర్మలు ఇంకా పెరుగుతాయి, ఏమీ తగ్గవు. ఎన్ని జన్మలు తీసుకుంటే అన్ని కర్మలు పెరుగుతాయి. కర్మలు పెరిగే కొద్దీ వీడు ఈ జీవుడు ఈ దుఃఖంలో ఇంకా ఇంకా కూరుకుపోతూ ఉంటాడు. ఎలా బయటపడాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి దిక్కు తోచని స్థితిలో ఎవడైనా సరే ఒక సద్గురువుని ఆశ్రయిస్తారు. ఆ సద్గురు బోధిస్తాడు, నాయనా నువ్వు జీవితంలో ఎన్నో కర్మలు అనుభవిస్తున్నావు. అలా అనుభవిస్తూ నువ్వు తెచ్చుకున్న కర్మల్ని ఖర్చు పెడుతున్నావు. కానీ ఈ జన్మలో మళ్ళా కొత్తగా ఎన్నో కర్మలు చేస్తున్నావు. ఇవి మిగిలిపోయి, అంటే కొన్ని అనుభవించగా మిగిలినవి మిగిలిపోయి నీ సంచితంలో కలుస్తున్నాయి. అంటే ఒక జన్మ గడిచింది అంటే నీ కర్మలు పెరుగుతున్నాయి. నీ బతుకు ఎలా తయారైందంటే, భూమి మీదకి వచ్చిన మానవుడు జీవిత లక్ష్యాన్ని అంటే పూర్ణాత్మ కావడానికి ప్రయత్నించాలి. ఆ పని చేయట్లేదు వీడు. పూర్ణాత్మ కావాలి అంటే పూర్ణ జ్ఞానం సంపాదించాలి. ఆ జ్ఞానం సంపాదించట్లా, ఎయ్యయ్యో కర్మలు చేసుకుంటున్నాడు.
పుణ్యకర్మలు అంటాడు, పాపకర్మలు అంటాడు. ఏ కర్మలు చేసినా జన్మలు తప్పవు కదా. అలా కూరుకుపోతున్నాడు. అప్పుడు గురువు, సద్గురువు వాడికి వివరంగా బోధిస్తాడు. నాయనా, నువ్వు ఇలా జీవిస్తూ పోతే నువ్వు ఇంకా ఇంకా మునిగిపోవడమే, ఇంకా జీవించలేని దుర్భరమైన పరిస్థితిలోకి వస్తావు. ఏమిటి ఈ జీవితం అనుకుంటావు. అంచేత ఇకనైనా నువ్వు ఈ కర్మల్లోంచి బయటపడే ప్రయత్నం చెయ్యి. ఇటువంటి కూరుకుపోయిన వాళ్ళకి శ్రీకృష్ణుల వారు అద్భుతమైన మార్గం బోధించారు. ఆయన ఏం చెప్పారంటే స్పష్టంగా చెప్పారు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని. జ్ఞానం అనే అగ్నిలో కర్మలన్నీ దగ్ధమైపోతాయి. ఎప్పుడైతే నువ్వు జ్ఞానం సంపాదించుకున్నావో ఈ కర్మలనే ఊబి మాయమైపోతుంది నీకు. ఆ ఊబిలోంచి బయటపడతావు ఆ జ్ఞానం సంపాదించుకున్నప్పుడు. ఆ జ్ఞానం అగ్నిలా ప్రజ్వరిల్లినప్పుడు. ఇంకెప్పుడైతే నీకు ఆ కర్మలు లేవో ఇంక నీకు జన్మే లేదు. ఇంకొకటి, కర్మలు ఉంటేనేగా దుఃఖం. కర్మే లేకపోతే ఇంకా దుఃఖమే లేదు. అలా దుఃఖం నుంచి బయటపడటమే మోక్షం. చాలామంది దుఃఖం వస్తే, అంటే ఏదైనా కష్టం, రోగం వచ్చినా, సమస్య వచ్చినా, ఏమొచ్చినా ఆ డాక్టర్లను ఆశ్రయిస్తారు, లేకపోతే రకరకాల ప్రక్రియలు చేస్తూ ఉంటారు, లేకపోతే ఏదో రకరకాల గురువుల్ని కూడా ఆశ్రయిస్తారు. ఆ వచ్చిన కష్టం నుంచి బయటపడాలని చూస్తారు. కానీ ఈ దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడాలని ఎవడూ ప్రయత్నించడు. కానీ ఈ మోక్షం అనేది, ఈ జన్మ లేని స్థితి అన్నది, లక్ష్య సాధన అనేది, మన లక్ష్య సాధన అనేది మోక్షం పొందితేనే సాధ్యమవుతుంది. అప్పుడే నువ్వు శాశ్వతంగా దుఃఖం నుంచి బయటపడతావు. అది సద్గురు ద్వారా తెలుసుకుంటారు. సద్గురు ఇంకా ఏం చేస్తారంటే, వాళ్ళ ఆ లాభాలు ఈ లాభాలు ఇవన్నీ చెప్పరండి సద్గురువులు. వాళ్ళు ఎంతసేపు మిమ్మల్ని శాశ్వతంగా దుఃఖం నుంచి బయట పడేయడానికే చూస్తానండి. ఎవరైతే, ఏ గురువు అయితే మనల్ని దుఃఖం నుంచి శాశ్వతంగా బయటపడడానికి కృషి చేస్తూ ఉంటారో, బోధిస్తూ ఉంటారో వారు అసలు గురువు, సద్గురు అంటే. అంతేగాని నీకు వచ్చిన ఒక కష్టాన్ని తొలగించేవాడు సద్గురువు ఎలా అవుతాడండి? ఏదో ఒకటి తొలగించి నా వల్లే నీ ఆ కష్టం పోయిందని వాళ్ళని దోచుకుంటారు. వాళ్ళు ఆ కష్టం పోయింది గురువు వల్ల అని వాళ్ళకి సరెండర్ అయిపోతారు, పాదాక్రాంతం అయిపోతారు.
కానీ కొన్నాళ్ళు తెలుస్తుంది, అది పోయింది, ఇంకోటి వచ్చింది. మరి ఆ గురువు ఒకటి పోగొట్టాడు, రెండోది రాకుండా చేయగలడా? మీరు ఒక్కటి గుర్తెట్టుకోండి, కొన్నాళ్ళకి ఇంకో కష్టం రాకుండా చేయగలడా? సహజంగా వాళ్ళు ఏం నమ్ముతారంటే, మనకి ఏ కష్టం వచ్చినా గురువు ఉన్నాడు కదా, ఆయన ఖచ్చితంగా మనల్ని బయటపడేస్తాడు అనే మూఢనమ్మకంతో వాళ్ళని అనుసరిస్తూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ గురువు కష్టం రాకుండా చెయ్యాలి. అప్పుడు వాడు గొప్ప గురువు కింద లెక్క. ఒకటి పోగొట్టడం కాదు, పోగొట్టే గురువు గొప్ప గురువు కాదు కష్టాన్ని. ఎంచేతంటే కొన్నాళ్ళు నువ్వు ఆగితే ఆ ఆ పాపం అనుభవిస్తే అది ఎలాగా పోద్ది. ఆయన ప్రతాపం ఏం కాదు అది. ఆ క్రెడిట్ అంతా ఆయన ఖాతాలో వేసుకుంటాడు. నువ్వు అనుభవించడం వల్ల బయటపడ్డావు అన్న సంగతి అక్కడ చెప్పరు. అంచేత ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరు సద్గురువు అంటే ఎవరైతే నిన్ను దుఃఖంలోంచి శాశ్వతంగా బయట పడవేయగలడో ఆయనే సద్గురు. ఆ మార్గం బోధించగలిగిన వాడే సద్గురువు. అటువంటి వాళ్ళందరి నుంచి మనం సందేశాలు తీసుకుని మరి చెప్పుకుంటున్నాం. వాటన్నిటి యొక్క సారము నీకు మోక్షం కలిగించడమే. ఎవరిని తీసుకున్నా వాళ్ళ జీవితాన్ని అంకితం చేసి అర్పించి మనం ఎలా శాశ్వతంగా దుఃఖంలోంచి బయటపడ్డాం. తాత్కాలికంగా వచ్చిన దాంట్లోంచి బయటపడ్డం కాదు, అసలు దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడాలి.
ఆ స్థితికి చేరాలి. దాన్నే ఒక పదం ఉపయోగించారు, మోక్షం అని చెప్పి. అది ఆ మోక్షం పొందే మార్గమే జ్ఞానం సంపాదించడం, ఆత్మజ్ఞానం పొందడం, పూర్ణ జ్ఞానం పొందడం. ఇప్పుడు మనమంతా కూడా ఆ ప్రయత్నమే చేస్తున్నామండి. ఎందుకు ఇంత కష్టపడుతున్నాం రోజు? ఎందుకు ఉదయాన్నే లేచి ఇంత సాధన చేస్తున్నాం? ప్రతి నెల మూడు రోజులు భీమవరం వస్తున్నాం. అక్కడ కూడా గంటలు గంటలు సాధన చేస్తున్నాం. దాని ముఖ్య కారణం ఈ దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడడం కోసమే. ఏమండి, ఈ సుఖాలు, భోగాలు, ఈ సంసారం ఇవన్నీ తాత్కాలికమండి. వీటి కోసం కాదండి మనం భూమి మీదకి వచ్చింది. ఏంటో అనుకుంటున్నారు. ఈ భర్త ఇంతకుముందు జన్మలో లేడా? ఈ భార్య ఇంతకుముందు జన్మలో లేదా? ఈ పిల్లలు ఇంతకుముందు జన్మలో లేరా? ఈ బంధువులు లేరా? ఎవరు లేరు చెప్పండి? ఈ ఆస్తులు, ఈ సుఖాలు, ఈ భోగాలు ఇంతకుముందు ఎన్నో అనుభవించారండి. ఇప్పుడు మీరు అనుభవించేదానికంటే ఎంతో గొప్పగా అనుభవించారు. వాటి కోసం మీరు రాలేదండి. ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు వచ్చింది దేనికి అంటే మీరు పడే దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడ్డారు. వశిష్ఠుల వారు స్పష్టంగా చెప్పారు కదా, సుఖం గోరంత, దుఃఖం కొండంత ఈ జీవితంలో. అర్థం చేసుకోండి. అంచేత ఈ ప్రాపంచిక సుఖాల మీద దృష్టి తగ్గించి కొండంత ఉన్న దుఃఖం నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. దానికి చేయవలసింది ఒక్కటే, మీరు జ్ఞానం సంపాదించడం.
అందుకే నేను కానీ అమ్మ కానీ జ్ఞానం గురించి కాకుండా ఇంకా దేని గురించి బోధించాం, చెప్పం. చెప్పచ్చు మీకు ఆకర్షణగా లాభాలు చెప్పచ్చు, అనుభవాలు చెప్పచ్చు, మీకు కలిగే సుఖాల గురించి చెప్పచ్చు. ఇవన్నీ మీకు బాగా అనిపిస్తాయి. కానీ అవి మిమ్మల్ని ఈ దుఃఖం అనే ఊబి నుంచి బయట పడవేయలేవు. అది కాదు మీకు కావాల్సింది. ఇప్పుడు మీరు సంసారంలో ఉన్నారనుకుంటున్నారు, సంసారంలో లేరు. భోగాల్లో ఉన్నారనుకుంటున్నారు, వాటిలో లేరు. మీరు దుఃఖం అనే ఊబిలో ఉన్నారు. దాంట్లోంచి బయటపడండి. ఈ సమస్యలు పోయినంత మాత్రాన మీరేమీ బయటపడినట్టు కాదు. మీ ఖాతాలో కొండన్ని కర్మలు ఉన్నాయి. అవి ఇంకో వెయ్యి జన్మలు ఎత్తినా తరగవు, ఖర్చు పెట్టలేరు, మీ తరం కాదు. కానీ కొన్నంత గడ్డి మేటు చిన్న అగ్గిపుల్ల గీస్తే భస్మమైపోయి ఎలా దగ్ధమైపోతుందో, ఈ జ్ఞానం అనే అగ్గిపుల్ల అగ్ని కొన్నంత కర్మల్ని ఇట్టే దగ్ధం చేస్తుందండి. పెట్టుకోండి, ఆ పని చెయ్యండి, అది సంపాదించుకోండి. సద్గురు ఎప్పుడు అదే బోధిస్తాడు. ఆయన తెలుసు సద్గురువులకి, ఆ స్థితిలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి ఏమీ అక్కర్లా. ఈ ప్రాపంచికమైనటువంటి ఏవైతే గొప్పవి అనుకుంటున్నామో, ఆ సుఖాలు వారు పొందినటువంటి ఆత్మానందం మీద ఆత్మానందానికి దిగదుడిపోయి అవి ఎందుకు పనికిరావు వాళ్ళు పొందుతున్న ఆనందం. అందుకే రమణ మహర్షి గారు ఓచి పెట్టుకుని ఉండేవారు. అది మీరు అనుభవించలేదు కాబట్టి ఇప్పుడు మీరు పొందుతున్నవంతా చాలా గొప్ప అనుకుంటున్నారు. ఆ పిల్లలతో, ఆ సంసారంలో, ఆ సంపదల్లో అబ్బో నా అదృష్టం అనుకుంటున్నారు. ఏం అదృష్టం అండి? ఒక జబ్బు చేస్తే, ఒక కష్టం వస్తే, ఓ సమస్య వస్తే తట్టుకోలేనప్పుడు తెలుస్తుంది ఈ అదృష్టం ఏంటో. చేత ఈ దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడటమే మోక్షము. ఆ స్థితి కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. మన జీవిత లక్ష్యం అదే. అది పొందినప్పుడే జీవిత లక్ష్యమైనటువంటి పూర్ణాత్మ కాగలుగుతాం. జీవిత గమ్యమైనటువంటి సత్యలోకం చేస్తాం. ఈ జన్మల్లోంచి బయటపడతాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.